ఇది నేను చూపించేది టేస్టీ టేస్టీ టమాటా పచ్చడి. టమాటా పచ్చడి చాలా బాగుంటుంది. ఇప్పుడు టమాటాలు కూడా చాలా చౌకగా కూడా ఉన్నాయి. వందకు ఆరు కిలోలు ఏడు కిలోలు కూడా ఇచ్చేస్తున్నాడు. టమాటాలు ఇడ్లీలోకి, దోశల్లోకి, అన్నంలోకి అన్నిట్లోకి బాగుంటుంది. కర్రీ వండుకోకపోతే చపాతీలో కూడా ఇదే నంచుకు తినొచ్చు. అట్లాగా టమాటా పచ్చడి అన్నిట్లోకి బాగుంటుంది అన్నమాట. ఇప్పుడు చౌకగా ఉన్నాయి కాబట్టి చక్కగా తెచ్చి పెట్టుకుంటే పెద్ద ఫ్యామిలీ అయితే నాలుగైదు కిలోలు కూడా తెచ్చి పెట్టేసుకోవచ్చు హ్యాపీగా. సులువు కూడా, ఈజీగా చక్కగా నేను చూపించే విధంగా చేసుకుంటే ఏడాది రెండేళ్ళు కూడా నిల్వ ఉంటుంది అన్నమాట. చక్కగా మంచి టమాటాలు తెచ్చుకుంటే ఇట్లా దోరగా ఉన్నవి, దోరగా ఉండాలన్నమాట. ముగ్గుపైన తెచ్చుకుంటే కొంచెం ఉప్పులో నానేస్తాం ఒకరోజు, అది మర్నాటికి ఆ రసం ఊళ్ళసన వస్తుంది అనమాట. అందుకని చక్కగా ఇట్లా దోరగా ఉన్నాయి తెచ్చుకుంటే బాగుంటుంది అన్నమాట. ఇవి చక్కగా కడిగి గుడ్డపెట్టి తుడిసేసి ఆరబెట్టుకుంటే చాలా బాగుంటుంది అన్నమాట. ఆరబెట్టుకున్న వాటిని చక్కగా నాలుగు ముక్కల కింద, కావాలంటే ఇంకా చిన్న పీసెస్ కింద కూడా కట్ చేసుకుని ఎండలో పెట్టుకోవాలన్నమాట. చిన్న పీసెస్ కింద కట్ చేసుకుంటే మిక్సీ వేసుకోక్కర్లేదు. నాలుగు ముక్కల కింద కనుక కట్ చేసుకుంటే కొంచెం మళ్ళీ ఒకసారి మిక్సీ వేసుకోవాల్సి వస్తుంది. సాల్ట్ అన్నమాట ఎక్కువ వేసుకునే వాళ్ళు కిలోకి పావు వేస్తారు, కొంతమంది రెండు వందల గ్రాములు వేస్తారు. అట్లా అందుకని నేను చూపిస్తున్నాను అన్నమాట. సాల్ట్ కూడా ఇట్లా ముక్కలు చక్కగా చిన్నగా కట్ చేసుకుని నేను పావు కిలో సాల్ట్ వేసాను అన్నమాట కిలోకి. చక్కగా అట్లాగా సాల్ట్ వేసేసి కట్ చేసిన ముక్కల్లో కదుపుకుంటే స్పూన్తో కదుపుకోవాలి. అలా కదిపితే అప్పుడు ఇవి బాగా ఓటు ఊరుతుంది అన్నమాట. ఒకరోజు నైట్ అట్లా ఉంచేయాలి. ఉంచేసుకుంటే చాలా నీరు వస్తుంది అన్నమాట, ఊట బాగా ఊరుతుంది. అప్పుడు మర్నాడు చక్కగా చిల్లులు గిన్నె తీసుకుని ఒక బేసిన్ తీసుకుంటే చూసారు ఎంత ఓటు వచ్చిందో. చిల్లు బేసిన్లో చిల్లులు గిన్నె పెట్టి ఈ ముక్కలు అందులో వేసేసుకుంటే ఓటు కిందకు వచ్చేస్తుంది అదిగో అట్లాగా. అప్పుడు ముక్కలు విడిగా పైన గిన్నెలో ఉంటాయి కదా, ఆ ముక్కలు చక్కగా విడిగా తీసి ఇంకా మనకి ఏదైనా ఓటు ఉంది ముక్కల్ని అంటే ఇంకోసారి కూడా పిండుకోవచ్చు అందులోనే చిల్లుల గిన్నెలో. ఓటు కిందకు దిగుద్ది, చక్కగా కిందకి ఏమీ రావు అప్పుడు గింజ తుక్కు అది ఇలా వస్తుంది కదా. ఆ ముక్కలు మనం చక్కగా ఒక ప్లాస్టిక్ పేపర్ షీట్ మీద ఎండలో పెట్టుకుంటాము. చింతపండు కూడా చక్కగా పావు కిలోకి ఉట్లు గింజలు పెంకు అట్లా ఏమీ లేకుండా తీసేసుకుని ఆ ఓట్లో వేసేస్తామన్నమాట. ఓట్లో వేసేస్తే ఏమవుతుందంటే ఎండలో పెడతాము ఓటు కూడా, ముక్కలు కూడా ఎండలో పెడతాము. ఓట ఎండలో పెడతాం కాబట్టి చింతపండు ఆ రసంలో బాగా మునిగేలాగా నొక్కేసుకుంటే ఆ రసం పీల్చుకుని చింతపండు ఎండకి మెత్తగా ఉడికినట్టు అయిపోతుంది. వేరే ఇది మనం ఉడకబెట్టుకోక్కర్లేదు. అల్లానికైతే ఉడకబెట్టుకుంటాము, ఉసిరికాయకి ఉడకబెట్టుకుంటాం, కానీ టమాటాకి ఉడకబెట్టుకోమన్నమాట.
ఆ రసంలో నానిందే మనం చట్నీకి వాడేసుకుంటాం. అలాగ అది నానుతూ ఉంటే మెంతులు ఒక స్పూను, ఆవాలు ఒక స్పూను వేపుకొని మిక్సీ పట్టి ఉంచుకోవాలన్నమాట. దోరగా వేపుకుంటే సరిపోతుంది. మెంతులు వేసేటప్పుడు తర్వాత ఒక స్పూన్ ఆవాలు కూడా వేసాను. ఆ రెండు వేపుకున్నాక దోరగా వేపుకుని మిక్సీ పట్టి ఉంచుకోవాలి. పౌడర్ చేసుకోవాలన్నమాట మనం. ఇది పౌడర్ చేసి ఉంచుకుంటే లాస్ట్లో పచ్చట్లో కలుపుకుంటాం. ఈ ముక్కలు టమాటా ముక్కలు ఎండిపోయినాయి ఒకరోజు చాలా ఎండబెడతాం. మనం బాల్కనీలో ఎండ ఉంటే చాలా అదే ఎండ సరిపోద్ది, ఎక్కువ ఎండ కూడా అవసరం లేదు. చింతపండు కూడా నానిపోయింది కదా, అందులో కూడా పెంకు వస్తుంది. మళ్ళీ నేను మళ్ళీ అందులో కూడా పెంకు చిన్న చిన్న ఉన్నది ఆ పీసులు ఈ నాలుగు ఇంటి లాంటిది ఉంటుంది, అది నేను ఏరేసాను. అది పావు కిలో ఆయిల్ పోస్తున్నాను అన్నమాట. నేను దీనికి పావు కిలో సాల్టు, పావు కిలో ఆయిల్, పావు కిలో కారం కూడా వాడాను. అన్నీ ఈక్వల్గా తీసుకున్నాను. కిలోకి పావు పావు అయితే సరిపోతుంది. అదే ఐదు కిలోలు టమాటాలు అయితే కిలో కిలో వేసుకుంటారన్నమాట. కిలో కారం, కిలో ఉప్పు, కిలో సాల్ట్, కిలో ఆయిల్ అట్లా వేసుకుంటారు. నేను కిలో టమాటానే చూపిస్తున్నా కాబట్టి పావు కిలో ఆయిల్ వేసాను. నూనె కాగాక చక్కగా ఆవాలు వేసుకుంటే ఒక స్పూను. ఆవాలు వేగుతున్నప్పుడు ఎండుమిరపకాయ వేసుకోవచ్చు. ఎండుమిరపకాయ కూడా వేగిన తర్వాత నేను అదే తాలింపు చూపిస్తున్నాను. ఎండుమిరపకాయ, ఎల్లుల్లిపాయ, కరివేపాకు అని. అంటే నేను ఇందులో పప్పులు వేయలేదు. చాలామంది పప్పులు వేస్తారు, మినపప్పు శనగపప్పు కూడా వేసుకుంటారనమాట. చాలామంది వేస్తారు. నేనే ఎందుకో వేయను మరి, ఆ పప్పులు అడ్డం పడుతుందనో నాకు అలవాటు లేదు పచ్చట్లో పప్పులు వేయటం. అందుకని శనగపప్పు మినపప్పు వేయలేదు. ఇష్టమైన వాళ్ళు చక్కగా వేసుకోవచ్చు, శనగపప్పు మినపప్పు వేసుకోవచ్చు. అదొక స్పూన్ ఇదొక స్పూన్ వేసుకుని పెట్టుకోవచ్చు. అట్లాగే నేను ఎల్లుగడ్డ కూడా ఎల్లుల్లిపాయ వెలుచుకున్నాను అన్నమాట. కొంతమంది మిక్సీ పడతారు, పట్టి కలుపుకుంటారు. కానీ ఇదిగో నేను కొంచెం అది ఏగుతుండగా వేసాను జీలకర్ర ఒక స్పూను. ఇది బాగా అంతా మొత్తం బాగా వేగినప్పుడు ఎల్లుల్లిపాయలు వెలిచినవి వేసాను. అదే ఎల్లుల్లిపాయ కూడా కొంతమంది కచ్చాపిచ్చా కుమ్ముకొని కలుపుతారు ఇందులో. ఎవరి టేస్ట్ వాళ్ళది కదా. నేనైతే అట్లాగా చేయను, ఇట్లాగే వెలుచుకునే వేసుకుంటాను. అంటే మా అమ్మ వాళ్ళు ఇట్లాగే పెట్టుకునేవారు, నాకు అదే పద్ధతి అలవాటు అన్నమాట. అట్లాగా వెలుచుకుని రెండు ఎల్లుల్లిపాయలు చక్కగా అలాగే తాలింపు వేసుకుంటే బ్రౌన్ రంగు రావాలి. అది బాగా వేగితే మనకి టేస్ట్ బాగుంటుంది అన్నమాట. బాగా వేగనిచ్చుకోవాలి. బాగా వేగాక మనం టమాటాలు, నేను సగం టమాటాలు మామూలుగా కలిపేసాను, సగం మిక్సీ పట్టా అన్నమాట. కొంచెం మిక్సీ పెడితే లేకపోతే ముద్ద ముద్దకి ముక్క వచ్చినట్టు వచ్చేస్తుంది. ఇలాగ కొంచెం మిక్సీ వేసుకుంటే బాగుంటుందని కొంచెం నేను టమాటాలు కూడా చింతపండు పేస్ట్ చేసుకుని టమాటాలు కొంచెం మిక్సీ పట్టి అప్పుడు ఇది బాగా చల్లారాలన్నమాట. ఇది బ్రౌన్ రంగు రావాలి, ఎల్లుగడ ఎల్లుల్లిపాయ అలాగా బ్రౌన్ వచ్చాక కట్టేసుకోవచ్చు. ఇది చల్లారాలన్నమాట. చల్లారితే కానీ మనం ఆ పేస్ట్ని ఇందులో కలపలేము. వేడి మీద కలిపితే ఏమవుతుందంటే పచ్చడి నలుపు రంగు వచ్చేస్తుంది. మనం కొత్త కారం వేస్తున్నాం కదా ఎర్రగా, కొత్త కారం వేసేటప్పుడు నేను పావు కిలో కారం వేస్తున్నా అని చెప్పా కదా, ఆ గ్లాస్ పావు కిలో అనమాట. పావు కిలో కారం వేసాను. అదిగో ఆవాలు మెంతులు మిక్సీ పట్టుకున్నది వేసా. అది టమాటా ముక్కలు కొద్దిగా ఉంచా అన్నా కదా, ఆ టమాటా ముక్కలు ఈ ఆవాలు మెంతులు మిక్సీ పట్టింది పౌడరు, కారము, ఈ చింతపండు అన్నీ కలుపుకుంటున్నాను. అన్నీ బాగా కలిపాక అది తాలింపు చల్లారాలన్నమాట. చల్లారాక వేసుకుంటే నేను ఆ పేస్ట్ ఈ తాలింపులు వేసేసుకున్నాను. మొత్తం బాగా కలిపి అలా వేసుకున్నాక చల్లారగానే జార్లో పెట్టుకోవాలి. చూసారు ఎంత బాగా వచ్చిందో. ఇది అన్నిట్లోకి బాగుంటుంది. మనం ఏం ఈరోజు చేయలేదు, దోశల పిండి ఉంది కానీ చట్నీ లేదు అని ఫీల్ అవ్వక్కర్ లేకుండా చక్కగా ఇది వేసి పెట్టేయచ్చు. గాజు సీసాలో పెట్టుకోవాలి. చక్కగా గాజు సీసాలో అయితే మనకి రెండు సంవత్సరాలన్నా నిలువ ఉంటుంది. కాకపోతే ఒక కిలోనే చూపిస్తున్నాను కాబట్టి ఇదేమి ఎక్కువ ఉండ ఉండదు, కానీ మామూలుగా అయితే రెండు సంవత్సరాల వరకు కూడా పచ్చడి నిల్వ ఉంటుంది. ఈ కొలతలతో పెట్టుకుంటే చాలా బాగా వచ్చింది పచ్చడి, టేస్ట్ బాగుంది. మీరు కూడా పెట్టుకోండి.